తెలియజేస్తూ, నిన్న రాత్రి నుండి కూడా రాజ్ ఠాకూర్ అన్న గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మన వదినమ్మ కూడా రాత్రి పగలని లెక్క చేయకుండా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి తన వంతు పాత్ర పోషిస్తున్న వదినమ్మకి, పాత్రికేయ మిత్రులకి, పాటలతో ఇప్పటిదాకా అలరించిన కళాకారులకి, పోలీసులకి, ప్రభుత్వ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ అంటేనే పాటలు, తెలంగాణ అంటేనే చైతన్యం కాబట్టి ఈ ప్రాంతంలో పుట్టిన కవి మన తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సమయంలో రాసిన పాట, తలాపున పారుతుంది గోదారి, నీ సేను నీ సెలక ఎడారి, రైతన్నా నీ బతుకు అమాసా, కేసీఆర్ చూసిండు తమాషా. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే, 10 సంవత్సరాల కాలంలో కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో దొరల గడీల పాలన కొనసాగించినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పిట్టల దొర మాటలు చెబుతూ కళ్ళబొల్లి మాటలతోటి 10 సంవత్సరాలు కాలం వెల్లదీసి ఈ ప్రాంతం నుంచి ఓట్లు దండుకొని 10 సంవత్సరాలు రెండు సార్లుగా ఎమ్మెల్యే అయి మేధావి అయినటువంటి ఒక వ్యక్తి, సెంటిమెంట్ తో గెలిచినటువంటి ఒక వ్యక్తి, 10 సంవత్సరాలుగా ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయగా ఉన్నటువంటి ఎల్లంపల్లి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును అధికారికంగా ప్రారంభించడానికి కూడా ముందడుగు వేయనటువంటి దౌర్భాగ్య నాయకులు ఒకవైపు ఉంటే, తెలంగాణ రాష్ట్ర ప్రజలతోటి, రామగుండం నియోజకవర్గ ఆడబిడ్డల ఆశీర్వాదంతో కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ప్రజాపాలనలో మన ప్రాంత బిడ్డ, మద్దిరాల ముద్దు బిడ్డ ఏదైతే మన శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారు గెలిచిండో, గెలిచిన మరుసటి రోజు నుండే ఈ ప్రాంతంలో ఉన్న పాత్రికేయులను, కవులను, కళాకారులను, మేధావులతో చర్చించి మరి ఒక గదిలో కొవ్వొత్తి, గదిలో ఉన్నటువంటి చీకటిని పారదోలడానికి కొవ్వొత్తి పెడితే గది అంతా వెలుగునిచ్చి కొవ్వొత్తి కింద ఏ విధంగా చీకటి ఉంటుందో, మరి తెలంగాణ రాష్ట్రానికి నీళ్ళు ఇచ్చినటువంటి ఈ అంతర్గాం ప్రాంతానికి సంబంధించిన ఎల్లంపల్లి, మొరుమూరు, గోలివాడ, పొట్యాల, మడ్డిరాల, కుక్కలగూడూరు, బండలవాగు ప్రాజెక్టు ఇవన్నీ కూడా ఇవాళ రాష్ట్రానికి నీళ్ళిచ్చి త్యాగధనులుగా నిలిచినటువంటి ఈ ప్రాంతాన్ని వివక్షకు గురయ్యి 10 ఏళ్ల దొరల పాలనలో సవతి తల్ల ప్రేమకు గురై వివక్షకు గురై చుక్క సాగునీరు అందకుండా ఉన్నటువంటి నేపథ్యంలో గెలిచిన అనతి కాలంలోనే ఆయనకున్నటువంటి పరిచయాలతోటి మన పక్కనే ఉన్నటువంటి మన ప్రాంత మంత్రివర్యులు శ్రీధర్ బాబు సార్ గారి సహకారంతో, రేవంత్ రెడ్డి అన్న ఉత్తమల సహకారంతో 9 రోజుల్లోనే ఇక్కడ విద్యుత్ అధికారులు ఉన్నారు. 9 రోజులలోనే సబ్ స్టేషన్ ను పూర్తి చేసి, ఆ కాలువను కూడా పూర్తి చేసి, ఇవాళ రెండు మండలాలకు సంబంధించి సుమారు 30,000 ఎకరాలకు సుమారు 50 గ్రామాలకు ప్రతి సెంటు భూమికి, ప్రతి గుంటకు కూడా సాగునీరు అందించాలన్నటువంటి అపార భగీరథుడు మన చేను చిలక మన సెంటు అన్ని కూడా పండించాలని ప్రయత్నం చేసి ఇవాళ కల సాకారం చేసుకొని ఇవాళ ఎత్తిపోతల పథకాన్ని మన కూతవేటు దూరంలో బ్రాహ్మణపల్లిలో ఇవాళ ప్రారంభించుకోవడం కోసం ఇవాళ రాజ్ ఠాకూర్ అన్న గారు గెలిచిన రోజు నుంచే రాత్రనక పగలనక తిన్నా తినకున్నా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే సాగునీరు రావాలి. దేశానికి అన్నం పెట్టేటువంటి రైతన్న మంచిగా ఉన్నప్పుడే, అన్నదాతకు అండగా నిలిచినప్పుడే ఈ ప్రాంతం బాగుంటుందని ఆలోచన చేసి ఈ ప్రాంత ప్రజలకు నీరు ఇవ్వాలనే మహోన్నతమైన లక్ష్యంతో ఇవాళ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభానికి ఇవాళ మనం ఇక్కడ ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలారా,
రెండు ఫోటోలు
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ, నాయకులకు చిన్న అనౌన్స్మెంట్. మన రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ కూడా అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్తే మరికొద్ది 5 నిమిషాల్లో మంత్రుల బృందం రాబోతా ఉన్నది కాబట్టి రాజ్ ఠాకూర్ అన్న నాయకత్వంలో స్వాగతం పలకడం కోసం రోడ్డు మీద ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా వేదికకు ఎడమ వైపున.